Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కర్నూలు జిల్లాలో జరిగిన వేమూరి కావేరి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అగ్ని ప్రమాదం దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వింజమూరు మండలంలోని చాకలికొండ గ్రామ పంచాయతీ పరిధిలోని గోళ్లవారిపల్లి గ్రామానికి చెందిన గోళ్ళ రమేష్,గోళ్ళ అనూష వారి ఇద్దరు పిల్లలు శశాంక్, మన్వితల ఉత్తర క్రియలు గోళ్లవారిపల్లి గ్రామంలో గురువారం నాడు జరిగాయి. ఈ క్రమంలో ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గోర్లవారిపల్లి గ్రామానికి చేరుకుని గోళ్ల రమేష్, అనూష వారి పిల్లల చిత్రపటములకు పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తీవ్ర ఆవేదనను వ్యక్తం చేస్తూ బస్సు ప్రమాదంలో ప్రాణాలను కోల్పోయిన ఈ విషయం తనను ఎంతగానో కలిచివేసిందని అన్నారు. రమేష్ కుటుంబ సభ్యులను స్వయంగా పరామర్శించిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఈ విషాదాన్ని తట్టుకుని ఉండేందుకు ధైర్యం, ఓదార్పు నింపాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈ క్లిష్ట సమయంలో కుటుంబ సభ్యుల హృదయాలకు మనశ్శాంతి, ధైర్యం, ఆత్మస్థైర్యం ప్రసాదించాలని కోరుకున్నారు. అలాగే బాధిత కుటుంబానికి ఎల్లవేళలా అండగా ఉంటామని, అవసరమైన సహాయం, మద్దతు అందించేందుకు సంసిద్ధంగా ఉన్నామని తెలిపారు. వారి పవిత్ర ఆత్మలకు శాంతి చేకూరాలని ఆ భగవంతుణ్ణి కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ గూడా నర్సారెడ్డితో పాటు పలువురు టీడీపీ నేతలు, బంధుమిత్రులు, సన్నిహితులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS, MS, OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.